Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: అహష్వేరోషు ఎన్ని దేశాలను పరిపాలించాడు? ఆప్షన్ ఏ 130 దేశాలు, ఆప్షన్ బి 75 దేశాలు, ఆప్షన్ సి 127 దేశాలు, ఆప్షన్ డి 35 దేశాలు. సరి అయిన జవాబు 127 దేశాలు. అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరము. హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు 127 సంస్థానములను అహష్వేరోషు ఏలెను. ఇది ఎస్తేరు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి నమ్మిన యెడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనం. Have a nice day.